Nellore rural నియోజకవర్గం కొత్త వెల్లంటి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు మారం శ్రీనివాసులు రెడ్డి, అదేవిధంగా కైపు రాఘవరెడ్డి పెద్ద ఎత్తున గ్రామస్తులంతా కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పటికే కొత్త వెల్లంటి గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. వీరందరి రాకతో తెలుగుదేశం పార్టీ కొత్త వెల్లంటి గ్రామంలో సంపూర్ణ ఆధిక్యం సాధించే పరిస్థితి. నెల రోజుల నుంచి జిల్లా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. nellore రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అంతేకాదు, నేను నెల ముందే చెప్పా, ఈ నెలంతా కూడా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతంగా నాతో మాట్లాడి ఉన్నారు, తేదీలు నిర్ణయించుకున్నారు. అదే రీతిలో నెల రోజులుగా సాగించినటువంటి చేరికలు ఈరోజు ఉదయం ముప్పై ఏడో డివిజన్లో పెద్ద ఎత్తున చేరికలు, అదేవిధంగా ఇరవై మూడో డివిజన్లో ఏదైతే చలపత్ నగర్ ఆ ప్రాంతాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి సంపూర్ణ సంఘీభావం తెలియజేసిన పరిస్థితి. అదేవిధంగా ఇరవై ఎనిమిదో డివిజన్ నుంచి వచ్చి సంపూర్ణంగా మద్దతు తెలియజేసిన పరిస్థితి. ఈరోజు కొత్త వెల్లంటి గ్రామంలో మారం శ్రీనివాసరెడ్డి కానీ, కైపు రాఘవరెడ్డి కానీ, అదేవిధంగా ఇప్పటికే అక్కడ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేస్తున్న నాయకులు అందరం కానీ అందరం కలిసి ఒక్క తాటి మీద ముందుకు నడిచి కొత్త వెల్లంటి గ్రామంలో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రాబోతుంది. కొత్త వెల్లంటి గ్రామమే కాదు, nellore రూరల్ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎరుగని అతిపెద్ద మెజార్టీ, భవిష్యత్తులో ఆ మెజార్టీ రావాలన్నా కూడా కష్టం అనే రీతిలో అంత పెద్ద మెజార్టీ nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేనకు రాబోతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ముగ్గురు బలమైన నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అనేక ప్రాంతాల్లో చాలామంది కార్యకర్తలు, ఇతర ప్రజా సంఘాల నాయకులు అనేక మంది ముందుకొచ్చి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతామని చెప్తున్నారు. వారందరినీ సాదరంగా స్వాగతిస్తూ.
మాది కొత్తవల్లంటి గ్రామం. నా పేరు మారం శ్రీనివాసరెడ్డి. నేను గతంలో వైసీపీలో ఉన్నాను. కానీ మా గ్రామం అభివృద్ధి కానీ, మా రూరల్ డివిజన్ నుంచి nellore నుంచి వచ్చే రోడ్డు మా ఊరికి వచ్చేది చాలా దారుణంగా ఉంది. గతంలో ఎన్నిసార్లు శ్రీధరన్న వైసీపీలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేశాడు. ఆ రోడ్డు కోసం, పొట్టేపాలెం కాడ బ్రిడ్జి కోసం వీటన్నిటికీ పోరాటం చేశారు. అయినా కానీ ఫలితం లేకుండా పోయింది. కానీ కొంతమంది నాయకులు వచ్చారు కాబట్టి ఇన్ఛార్జిగా వచ్చారు, వాళ్ళన్న ద్వారా డెవలప్ అవుతుంది అనుకున్నాము. తీరా చూస్తే అది కూడా కాలేదు. మేము ఒకటే నిర్ణయించుకున్నాం, మనకి ఇక్కడ ఉంటే ఏ డెవలప్మెంట్ అనేది ఉండదు, కాబట్టి మనం శ్రీధరన్నతో పాటు నడవాలా, ఏ కాడికి మన nellore రూరల్ అభివృద్ధికి గాను, ముఖ్యంగా మా గ్రామం అభివృద్ధి కోసం పాటుపడితే ఎక్కువగా శ్రీధరన్న కూడా చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైనా కానీ పనిచేసే వ్యక్తితోనే మన అడుగులు వేయాలనే లెక్కలోనే కోరికగా నిర్ణయించుకొని సంకల్పంగా చేసుకుని మా గ్రామస్తులందరం మేమందరం కూర్చొని మాట్లాడుకొని నేరుగా అన్నతని కలవటం జరిగింది. అన్నా, మీ వెనకాల మేము నడవాలని నిర్ణయించుకున్నాము, కానీ కొన్ని అవయవ కారణాల వల్ల పక్కకు పోవటం జరిగింది. ఇక్కడ మీదటి నుంచి అయినా సరే మీతో పాటు మీ అడుగుల్లో మా అడుగు జాడలుగా నడిచి మీ వెనకాలనే మేము నడిచి మా గ్రామాలు కానీ రూరల్ డివిజన్ కానీ మొత్తం అభివృద్ధి పరంగా తీసుకుపోవాలని కోరుకుంటూ చేరుతున్నామని చెప్పి అన్న చెప్పినాను. అన్న చాలా సంతోషంగా ఆహ్వానించారు.
సైడ్కి రానా? అలా ఇటు వచ్చాను మీరు. అమ్మా సైడ్కి రమ్మా. సైడ్కి రానా?
ఒక్క నిమిషం, దాన్ని అన్న దీని మరీ నెట్టి పారేస్తుంది. మొన్న అన్నాడు, మొన్న కాదు.
ఓకేనా?
సార్ సార్ ఒక నిమిషం.